ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నామో తెలుసా? సిద్దిపేటలోని కోమటి చెరువు దగ్గర ఉన్నాము. చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. మనం ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ జర్నీ వస్తే మాత్రం తప్పకుండా ఒక half an hour, 1 hour time తీసుకోండి. వంతెన మాత్రం అద్భుతం అంటే హైలైట్, మీరు చూస్తారు. వీడియో మాత్రం చాలా చిన్న వీడియో ఫ్రెండ్స్, అందుకని షార్ట్ కట్లో పెట్టిన. మీ ఈ వీడియోకైతే తప్పకుండా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. ఇక మా పిల్లలు చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెమే టైం తీసుకున్నా నేను, అంతా ఒక 20-10 మినిట్స్ అట్లా టైం తీసుకొని మన వీడియో కోసమే వచ్చాను. తప్పకుండా నా సబ్స్క్రైబర్లందరికీ కూడా కోమటి చెరువు చూపించాలని పట్టు పట్టుకొని వచ్చాను. ఇక ఇప్పుడు చూద్దామా ఎట్లా ఉంది ఏంటి అసలు. ఇక చూడండి, ఇట్లా మనం వస్తే మాత్రం పిల్లలతో సహా ఫ్యామిలీతో వస్తే తప్పకుండా ఫుల్ డే కూడా మనం టైం తీసుకోవచ్చు. ఇక్కడ మా చాలా అస్సలు బోర్ లేదు. ఇంకా మనం చూసిన కాన చూడాలనిపిస్తాయి ప్రతిదీ కూడా ప్రదేశంలో. అన్నీ మనకి పార్కింగ్ కానివ్వండి, పిల్లలకి స్నాక్స్ కానివ్వండి, అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మా పిల్లలు చూడండి అస్సలు ఒక 10 మినిట్స్ అట్లా ఆడుకున్నారు కొంచెం సేపు. ఎంతంటే ఎంత సంతోషం వేసిందంటే అసలు వంతెన ఎక్కుడు మొదలు స్టార్ట్ చేసినామంటే ఇంకా మనకు వంతెన చివరికి పోయేదాకా కూడా ఒక నిజంగా వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది, అంత అద్భుతం అనిపించింది అనమాట. మా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. ఎంత అంటే కొంచెమే టైం ఎక్కువ లేకుండే. నేను తప్పకుండా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ కూడా మన కోమటి చెరువు చూపించాలన్న ఆనందంతో తప్పకుండా వీడియో షూట్ చేశాను అన్నమాట. ఇక చూద్దాం రండి మన చెరువు ఎట్లా ఉంది ఏంటిది అనేది. పార్కింగ్ కాడ కూడా చూడండి, మంచిగా పార్కింగ్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్రదేశం ఉన్నది. ఇక అట్లా కనిపిస్తుంది చూడండి లాంగ్లో, అదంతా చెరువు. ఇప్పుడు మనం చెరువు దగ్గరకు పోదాము. ఇట్లా చెరువు దగ్గర ఉండి కొందరు చాలా అందరు కూడా మంచిగా చెరువు ఎంత దూరం ఉందో అంత దూరం చక్కగా హ్యాపీగా చూడొచ్చు అన్నమాట. ఇక చూస్తున్నారు మీరు వంతెన అన్నమాట, ఎంత బాగుంది చూడండి. వాటర్ మధ్యలో వంతెన చాలా మంచిగా నిర్మించారు. ఇదైతే నిజంగా చాలా అద్భుతం, చాలా మంచి స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఏదో కూలిపోతుందో ఇరిగిపోతుందో అట్లాంటి హడావిడి ఏది కూడా లేదు, అసలు భయపడవలసిన అవసరం బిల్కుల్ లేదు ఫ్రెండ్స్. చూస్తుంటే అక్కడ మనం మొదలైతాము, అక్కడ మొదలుపెట్టి మనం లాస్ట్ వంతెన చివరి దాకా పోతుంటే అబ్బా ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది, అంత సూపర్గా ఉంది. ఇటు చూస్తే ఇటు చెరువు, అటు చూస్తే అటు, రెండు సైడ్లో కూడా వాటర్, చాలా హ్యాపీనెస్ వస్తుంది. వీరు చూడండి పైనుండి కూడా నైట్లో ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ పూట ఇది మీరు చూస్తున్నది. ఇక చూడండి ఎంత చక్కగా అనిపిస్తుంది. ఇంకా మానస్ అయితే చాలా ఫుల్గా హ్యాపీగా సంతోషపడింది. ఫ్రెండ్స్ అందరం కలిసి వద్దాం అనుకున్నాం, ఇక వచ్చే కాడికి అందరం వచ్చాం ఆల్మోస్ట్. ఇక్కడ వంతెన మాత్రం కోమటి చెరువులో మీరు ఈ రూట్లో పోతే మాత్రం తప్పకుండా చూడండి. ఎందుకంటే మనం సిటీకి వెళ్ళని వాళ్ళు ఎవరున్నారు, హైదరాబాద్ పోయే వాళ్ళు ఎవ్వరు కరీంనగర్ నుండి పోయినా కానీ ఏనంగా పోయినా కూడా వాళ్ళకు తప్పకుండా ఒక హాఫ్ అన్ అవర్ మానస చూడండి, పాపను మంచిగా ఎట్లా ఎత్తుకుంటుంది. ఫ్రెండ్స్ అంటే అంతే కదా, మన ఆత్మీయులం అంటేనే స్నేహితులు, చాలా ప్రాణ స్నేహితులు ఉంటారు.
నాకైతే అసలు సమయం సరిపోలే ఫ్రెండ్స్, ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది. చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మీరు జస్ట్ వంతెన మీదకి వెళ్ళి నడిచే చూస్తారు. ఇప్పుడు ఇంకా పోను పోను వీడియో చాలా చిన్నది కనుక మీకు అస్సలు ఏమున్నది ఇక్కడ, ఇంకా పోవడానికి ఎవరైనా చుట్టుపక్కల చెరువు చుట్టుపక్కల చూడాలంటే ఏం చూడొచ్చు అవన్నీ కూడా చూపిస్తాను ఇందులో అన్నీ కూడా. ఇక చూడండి అక్కడ స్టార్ట్ అవుతాం మనం. అక్కడ చూడండి మా చిన్న పాప స్టార్ట్ అయింది అక్కడ. అక్కడ స్టార్ట్ అయ్యి మనం ఈ వంతెన ఎక్కాలంటే ఇంకా వెళ్తూ ఉంటాం అన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ఊకే ఇక నేను కూడా వస్తున్నా చూడండి. నాకైతే అసలు ఎంత హ్యాపీనెస్ ఉంటే ఇటు వచ్చి అటు వచ్చి 2-3 సార్లు వచ్చి వెళ్ళాను. టైం ఉంటే బెటర్, టైం లేదు. చూడండి చెరువు ఎట్లా కనిపిస్తుంది మనకి, వంతెన చూడండి అద్భుతంగా కనిపిస్తుంది కదా. ఎక్కడెక్కడికి ఎంత లాంగ్ జర్నీ వెళ్తాం తెలుసా, చాలా టూర్స్ అయితే ఎక్కడెక్కడికో వెళ్తాము. కానీ మనందరికీ అద్భుతంగా మన తెలంగాణలో ఇంత మంచి ప్రదేశం ఉండడం, ఇంత సూపర్ వంతెన ఉండడం అయితే చాలా మంచిగా ఉంది. బ్రిడ్జ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే మనం నడుస్తుంటే ఊగినట్టు అనిపిస్తుంది, భయపడనవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది మధ్యలో ఉంది కదా, అది జస్ట్ ఊగడం కాదు, మనం నడుస్తుంటే అట్లా అనిపిస్తుంది. చూడండి ఎంత మంచి వ్యూ ఉందేమో అటు సైడ్ చూస్తే. ఇక మా పిల్లలైతే ఉన్న కాసేపు అయితే కొంచెం అటు ఇటు ఒక కొంచెం సేపు ఇంకా ఆ వంతెనతోనే చాలా టైం తీసుకున్నారు. ఇక ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే ఇక చూడండి మనం ఇట్లా మెట్లున్నాయి చూడండి, ప్రతిదీ చూడొచ్చు ఇక్కడ దృశ్యాన్ని మీరు చూడాలంటే. మనం వంతెన చూడొచ్చు, చుట్టుపక్కల మనకి స్నాక్స్ ఉంటాయి, కూర్చోవడానికి చల్లని ప్రదేశం ఉంది, అన్నీ కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వచ్చారంటే చాలు ఇంకా అంత బాగుంది. నేనైతే మొత్తం కవర్ చేశాను వీడియోలో, ఎందుకంటే మన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఫ్రెండ్స్, మీరు ఎవరు వచ్చినా కూడా మీకు ఎట్లా ఉంది, ఎక్కడ ఎట్లా ఉంది అనేది టికెట్ కోసం చెప్పాలి. ఇక్కడ ఎంట్రన్స్ ఎట్లా ఉంటుందంటే 20 రూపీస్, 20 రూపాయలు ఇస్తే చాలు. ఇంకా మీరు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉండొచ్చు. ఎంత చక్కగా మంచిగా ఫుల్ డే. చూడండి చెరువు ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది కదా. మరి ఇట్లా చెరువు, అటు చెరువు ఇటు చెరువు, మధ్యలో ఇట్లాంటి మంచిగా ఈ బ్రిడ్జ్ ఎంత బాగుంది అసలు, చాలా చక్కగా హ్యాపీనెస్ ఇచ్చింది నిజంగా. టైం తీసుకోండి మీకు వీలైతే. అట్లా చెరువు కట్ట దగ్గర ఇట్లా మంచిగా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు కూర్చోవచ్చు. ఇట్లా రోడ్ అన్నీ మనం జర్నీ చేయడానికి కూడా ఉందండి ఇక్కడ, జర్నీ కూడా చేసుకోవచ్చు. అంటే ఎక్కడికైనా ఇప్పుడు చెరువు కట్ట కాడ స్టార్ట్ అయ్యి చుట్టూరుగా తిరగాలంటే కూడా అద్భుతమైనది. ఇట్లా మంచి గ్రీనరీ కూడా ఉంది ఇక్కడ. నాకైతే చాలా సంతోషం వేసింది. ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే మీకు మీరు ఇక్కడ చెప్పాలి, ఇది 20 రూపీస్ జస్ట్. ఇక్కడ స్టార్ట్ అయితే మన చెరువు ఎంత దూరం ఉందో చెరువు కట్ట అంత దూరం వెళ్తుంది అనమాట, తీసుకెళ్తారు, చూపిస్తారు. 20 రూపాయలు కేవలం. వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకని మన వీడియోకి తప్పకుండా సబ్స్క్రైబ్, మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెరువు మన కళ్ళకు ఎంత దూరం చూసినా కనిపిస్తూనే ఉంది. చాలామంది ఈవినింగ్ ఫ్యామిలీలతో వచ్చారు, పిల్లలతో. ఇంకా ఇటు నుండి జర్నీ చేసే వాళ్ళందరూ కూడా, ఎవ్వరు జర్నీ చేసేవారైనా కూడా ఇక్కడ కాసేపు ఆగి మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఇట్లా మంచిగా నడిచి అన్ని చుట్టుపక్కల వాతావరణం చాలా బాగుంది. ఏందేమైనా కూడా మన సిద్దిపేటలోన ఇంత అద్భుతం ఉండడం అయితే చాలా సంతోషాన్ని ఇస్తుంది. చూడండి ఎంత బాగుందో చెరువు. వీడియో మాత్రం లాస్ట్కి వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే షార్ట్కట్లోనైనా మీకు అన్నీ మంచిగా చూపించాలని వీడియో చేశాను. చెరువు వంతెన ఇంకా మనం పోయినామంటే అసలు ఆ హ్యాపీనెస్ ఇంకా చూస్తూనే ఉంటాం అన్నమాట. చాలా చక్కగా అనిపించింది. మరి వీడియో అయిపోతుంది, మీరు తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇట్లా మెట్లు దిగి గంగా స్నానానికి పోయినట్టు ఆడ కూర్చుంటే చెరువులా అట్లా కూర్చోవచ్చు. ఈవినింగ్ అయిపోయింది చూడండి, ఈవినింగ్ చంద్రుడు ఆల్రెడీ సూర్యుడు వెళ్ళిపోతున్నాడు. వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా మన కోమటి చెరువు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. అట్నే మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలు షేర్ చేయండి, ఓకేనా? మీ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా వీడియోలు షేర్ చేయండి. ఈ అద్భుతాన్ని చూస్తే, ఇట్లా చూస్తే దృశ్యం ఇటు నుండి ఇటు, అటు నుండి అటు, ఇట్లా ఈ వంతెన చాలా చక్కగా అనిపించింది. నాకు అనిపించింది ఈ 5-6 నిమిషాల వీడియో అయినా కూడా తొందరగా వీడియో మంచిగా చెప్పాలి, పోస్ట్ చేయాలి నేను తొందరగా అనిపించి చేస్తున్నాను. చక్కగా అనిపించింది. ఈవినింగ్ ఎంత ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నాము. చూడండి చాలా ఫ్యామిలీస్ వస్తున్నాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, అంటే మరీ అంత భయపడవలసింది ఏం లేదు, అందుకని జాగ్రత్తగా దగ్గర తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఇట్లా ఈ వంతెన నుండి పోవడానికి ఇట్లా మనం కుటుంబాలతో సహా వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉండేవారు అట్లా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఎటు చూసినా వాటర్, ఎటు చూసినా వాటర్. మరి వంతెన ఎక్కాలనుకున్న వారు ఎక్కండి, అంతగా మీకు వంతెన అక్కడి నుండి ఇంత లాంగ్ రావాలి అనుకునేవారు ఎక్కకపోయినా పర్వాలేదు, కానీ చక్కగా ఉంది. టైం మాత్రం మస్తు టైం తీసుకోవచ్చు మనం, వంతెన స్టార్ట్ అయిన నుండి లాస్ట్ దాకా పోవచ్చు. అటు సైడ్ పోతే ఇంకా మంచిగా కూర్చోవడానికి మెట్లున్నాయి, చెరువు కట్టంతా చూడొచ్చు. మీకు అంతా కవర్ చేశాను ఆల్మోస్ట్ ప్రదేశం అంతా. ఇంకా నైట్ అయిపోయింది. ఇక చూడండి సూర్యుడు అయితే కంప్లీట్ వెళ్ళిపోయిండు. మరి ఓకేనా, బాయ్. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.